హాయ్ హలో అండి, ఇప్పుడు వచ్చేసి మనం శుభమస్తు షాపింగ్ చేసామన్నమాట. చేసుకొని 2 వారాలు అయిపోయింది. ఇంకా ఇప్పుడు వీడియో తీస్తున్నాను అనమాట. ఎందుకంటే వీడియోస్ ఏం తీస్తావులే అనిపించింది, కానీ సర్లే బా తీద్దామని చెప్పేసి ఈరోజు బుద్ధి పుడితే ఈరోజు తీసాను అనమాట. ఈ శారీస్ వచ్చేసి ఇంకా ఎండాకాలం ఎక్కువ ఎక్కువ ఎండలు ఉంటాయి కదా అని చెప్పేసి రెండు గంజి శారీస్ అయితే తీసాను. ఎక్కడికైనా ప్రయాణాలకు అందుకు వెళ్ళొచ్చులే అని అన్నట్టుగా. ఇంకా అలాగే ఏదన్నా గుళ్ళకందుకు కట్టుకొని పోయేదానికి బాగుంటాయిలే అన్నట్టుగా తీసుకున్నాను. ఇంకా ముందుగా రెండు ఉన్నాయి గంజి శారీస్, వాటితో పాటు ఈ రెండు అనమాట. సెట్ అయిపోతాయి, ఇబ్బంది లేదు అన్నట్టుగా తీసుకున్నా. ఇదొక శారీ అయితే తీసుకున్నాను అనమాట. టెంపుల్ రన్ వచ్చింది అంత శారీ అంతా. ఇది వచ్చేసి ఒక కలర్ అనమాట. దీనికంతా పెయింటింగ్ మాదిరిగా వచ్చేసింది. శారీ అయితే సూపర్ ఉంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. నాకైతే నచ్చింది. ఈ ఫోటోలో ఎలా ఉందో అలాగే ఉంది. కొంగు అయితే ఇంకా సూపర్గా వచ్చేసింది అనమాట. ఇంకా బ్లౌజ్ కానీ ఆపోజిట్ అనమాట. అంచుకి ఏది వచ్చిందో అదే అనమాట. మనం ఎన్ని శారీస్ తీసినా కానీ మనకి నిద్ర పట్టదనమాట, తీస్తూనే ఉంటాను. ఆడవాళ్ళకి కళ్ళు చెడ్డే అంటారు కదా, ఇదేనేమో. కళ్ళకి ఏ చీర కనిపిస్తే ఆ చీర కొనకొచ్చి ఇంట్లో పెట్టడమే మన పరిస్థితి. నాలాగే ఇంకా ఎంతమంది ఉండారో చెప్పొచ్చు కామెంట్లో. నేనైతే తీస్తూ ఉంటాను, కానీ అవి కట్టింది లేదు, పెట్టేది లేదు. అవి అద్దంలో షో షో ఆఫ్ ఇస్తూ ఉంటాను అనమాట. శారీస్ వచ్చేసి ఇంకా తక్కువ పెట్టాయి శారీస్కి అయితే. మామూలుగా అయితే కనుక ఎక్కువ ఎక్కువ బడ్జెట్ పెట్టేదాన్ని. ఆ గంజి చీరలకి అయితే పోయిందిలే బడ్జెట్ బాగానే. ఆ కామెంట్లో చెప్పండి ఆ గంజి చీరలు ఎంత పడినాయో మీరు. ఇంకా అలాగే వచ్చి మనం బ్లౌజులు అనేది మనకి స్టిచ్చింగ్కి ఇచ్చారు కదా, వాటికి.